Hi friends, welcome to our YouTube channel Indian Real Properties, promoted by S M I Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hi friends, welcome back to our YouTube channel Indian Real Properties. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ రూపంలో మీకు వీడియోస్ రావాలంటే బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వచ్చానండి. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. తూర్పు ఫేసింగ్, నూట ఇరవై ఐదు గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. ఇప్పుడు మీరు బయట ఎలివేషన్ చూశారు. ఇది పార్కింగ్ ఏరియా వస్తుందండి. పార్కింగ్ ఏరియాలో ఫ్లోరింగ్ మీకు మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇక్కడ ఇటు సైడ్ మెట్లు వస్తాయండి. మెట్ల కింద ఇక్కడ మోటార్ పాయింట్ వస్తుంది. ఇటు వాషింగ్ మిషన్ అయి పెట్టుకోవచ్చండి. ఇక్కడ ఈ పిల్లర్ చూసుకుంటే ఇక్కడ మొత్తం ఫుల్ టైల్స్ ఇచ్చారు. ఇటు రెండు ట్యాప్స్ వస్తాయండి. ఇటు సందు ఇచ్చారండి ఉత్తరం వైపు. నూట ఇరవై ఐదు గజాలు కట్టిన హౌస్ ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది హాల్. హాల్లో ఫ్లోరింగ్ చూసుకుంటే మీకు మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. హాల్ కూడా చాలా స్పేసియస్గా వచ్చింది, చాలా పెద్దగా వచ్చిందండి. ఇక్కడ టీవీ యూనిట్ వస్తుందండి, టీవీ పాయింట్. ఇక్కడ సీలింగ్ ఇచ్చారండి హాల్కి, gypsum ceiling with lighting, gypsum ceiling with lighting ఇచ్చారండి. కిచెన్ అండి ఇప్పుడు మీరు చూస్తుంది. కిచెన్లో ఇక్కడ పూజా మందిరం ఇచ్చారు చిన్నగా. వెంటిలేషన్కి పైన మీకు అడ్జస్ట్ ఫ్యాన్ పాయింట్ ఇచ్చారు చిమ్నీ కోసం. గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారండి. ఫుల్ కబోర్డ్స్, మంచి క్లాస్ కలర్కి ఇచ్చారండి. బాగుంది కలర్ కూడా కాంబినేషన్. ఓపెన్ కిచెన్ టైప్లో ఇక్కడ స్పేస్ కూడా పెట్టారండి. నూట ఇరవై ఐదు గజాలు కట్టిన హౌస్ అండి ఇది. కొలతలు చూసుకుంటే పంతొమ్మిది అరవై వస్తుందండి. Double bedroom house. ఇది ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో ఫ్లోరింగ్ చూసుకుంటే ఇక్కడ మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఒక సైడ్ మొత్తం ఫుల్ కబోర్డ్స్తో కవర్ చేశారండి. జిప్సమ్ సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది.
ఈ బెడ్రూమ్కి ఇక్కడ మనం చూసుకుంటే అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి with latest commodes, wash basin వాడారు. హై బ్రాండ్ అండి, అన్ని హై క్వాలిటీ వాడారు. రెడీ టు మూవ్ హౌస్, నూట ఇరవై ఐదు గజాలు కట్టిన హౌస్ అండి.
Ino Guntur
Guntur bus stand back side వస్తుందండి, నంది వెలుగు రోడ్డు నియర్ బై. ఇది ఇంకో బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో చూసుకుంటే సీలింగ్ ఇచ్చారు, మార్బుల్ ఫ్లోరింగ్ అండి.
ఆ.
రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి, చాలా స్పేసెస్ ఉంది. కింగ్ సైజ్ బెడ్ పడుతుందండి. ఒకవైపు చూసుకుంటే ఫుల్ కబోర్డ్స్ ఇచ్చారు, ఫుల్ కబోర్డ్స్. ఈ బెడ్రూమ్ కూడా ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది ఇట్లాగా.
లోన్.
రెడీ టు మూవ్ హౌస్ ఇదిగోండి. వాషింగ్ ఇది గ్రీ దీనికి గ్రీజర్ పాయింట్ కూడా వస్తుంది. షవర్ అన్నీ కామన్గా వస్తాయండి. బెడ్రూమ్ వెంటిలేషన్ కూడా బాగుందండి. ఇటు సైడ్ విండో ఇచ్చారు, చాలా బాగుంది వెంటిలేషన్కి. నూట ఇరవై ఐదు గజాలు కట్టిన హౌస్ అండి. అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. Ready to move house. చాలా స్పేసెస్గా వచ్చిందండి. రూములు, బెడ్రూమ్స్ కానివ్వండి, హాల్ కూడా పెద్దగా వచ్చినాయి. కిచెన్ కూడా చాలా అన్ని స్పేసెస్గా వచ్చినాయి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. నూట ఇరవై ఐదు గజాలు కట్టిన హౌస్, అరవై లక్ష అరవై ఐదు లక్షలు, సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అండి. స్టెప్స్ చూసుకుంటే మార్బుల్ స్టెప్స్ ఇచ్చారండి. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ కూడా వస్తుందండి ఈ హౌస్కి. జీ ప్లస్ వన్ ప్లాన్ ఉంది. రెడీ టు మూవ్ హౌస్ ఇలా మధ్యలో వస్తుందండి పూర్తిగా ఈ హౌస్ అనేది. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనబడే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మా దగ్గర ఇండిపెండెంట్ హౌసే కాకుండా తక్కువ బడ్జెట్ నుంచి హై రేంజ్ వరకు మనకి ప్రాపర్టీస్ అవైలబుల్గా ఉంటాయండి. అవే కాకుండా ఓపెన్ ప్లాట్స్ ఉంటాయి, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ ఉంటాయి, ఇన్వెస్ట్మెంట్ బేసిక్ ఫ్లాట్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర. ఫామ్ ల్యాండ్స్ కేవలం మూడు నుంచి ఐదు లక్షల పెట్టుబడితో యాభై నుంచి ఎనభై లక్షల దాకా రిటర్న్స్ వచ్చే ఫామ్ ల్యాండ్స్ మా దగ్గర ఉన్నాయండి. తక్కువ పెట్టుబడితో హై రిటర్న్స్ వచ్చే ఫామ్ ల్యాండ్స్ అండి ఇవి. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనబడే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని property videos మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కన ఉన్న బెల్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends.